ఎంతో టేస్టీగా అంతే సింపుల్గా ఉండే టమాటా బీన్స్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామా. స్టవ్ పై బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని కరివేపాకు కూడా కొంచెం వేసుకొని వేగించి వెంటనే టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగించుకోండి. క్లిప్ మిస్ అయింది ఇక్కడ. బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేగించుకోవాలి, ముక్క మెత్తబడాలి. తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం చిన్న టీ స్పూన్తో గరం మసాలా కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది గరం మసాలా వేయడం వల్ల. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేగించి బాగా కడిగి పెట్టుకున్న బీన్స్ను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా వేగించాలండి. అది పచ్చితనం పోయేంత వరకు వేగించాలి, లేదంటే పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆయిల్ పైకి తేలాలి. అది బాగా వేగించి తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుందండి. ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆ కర్రీ మునిగేంత వరకు వేసుకొని మూత పెట్టుకొని 20 నుంచి 30 మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అది ఉడికిందో లేదో ఒక బీన్స్ని చూసి చెక్ చేయండి. చేస్తే అలా మెత్తగా ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టమాటా బీన్స్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ దేంతో అయినా బాగుంటుంది. కర్రీ ఒకసారి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూడండి. మన ఛానల్లో స్పెషల్ చికెన్ పికిల్ చేసి పెట్టామండి, చాలా టేస్టీగా ఉంటుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసి చేశాను.